వనపర్తి జిల్లా మదనపురం మరియు కొత్తకోట మండల కేంద్రాల్లో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ, ఇందిరమ్మ ఇంటి నిర్మాణ నమూనా భవన భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అనంతరం మాట్లాడుతూ గతంలో మాదిరిగా కాకుండా కళ్యాణ లక్ష్మికి అర్హులైన వారందరికీ ఎలాంటి ఖర్చు లేకుండా చెక్కులు అందుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే విధంగా ఉందని, విద్యా వైద్యానికి యువతకు పెద్దపీట వేశామన్నారు. ఎన్నో సంవత్సరాలుగా అమలుకు నోచుకుని బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ లాంటి ప్రతిష్టాత్మక బిల్లులకు ఆమోదం తెలిపి చరిత్ర సృష్టించినామన్నారు. బీఆర్ఎస్ నాయకులు మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని, ప్రజలు వారి మాయలో పడకుండా తగిన బుద్ధి చెప్పాలని కోరారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అయ్యగారు కొంచెం వెనక్కి జరగండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకు పోతా ఉన్న సందర్భంలో ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు గత ప్రభుత్వంలో చాలామంది ఇప్పుడు ఇక్కడికి వచ్చిన మహిళలు కూడా మాకు చెక్కులు కావాలంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వాలంటే పదిహేను ఇరవై వేలు ఖర్చు అవుతా ఉండే. ఈరోజు రూపాయి ఖర్చు లేకుండా మాకు అంటే మేము దరఖాస్తు పెట్టుకున్న నెల రోజుల లోపలనే మాకు చెప్పులు చెక్కులు ఇస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉందని వాళ్ళందరూ చెప్తా ఉంటే మాకు సంతోషం వేస్తూ ఉంది. అదే కాకుండా ముఖ్యంగా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు, ఈరోజు ఉదయం నుంచి చాలా గ్రామాలలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతూ మేము సంక్షేమ అందిస్తున్న సంక్షేమ పథకాల పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిన్నటికి నిన్న మీకు అందరికీ కూడా తెలుసు, బడ్జెట్ ఈ రాష్ట్ర బడ్జెట్ను గౌరవ ఆర్థిక శాఖ మంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు ఆ ఆర్థిక బడ్జెట్ విషయంలో కూడా చాలా మంది హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అంచనాలకు దగ్గరగా ప్రజల ఆకాంక్షలకు ఆకాంక్షలకు మేరకు ఆకాంక్షలకు అంటే వాళ్ళకు అందే విధంగా వాళ్ళ ఆకాంక్షలు నెరవేరే విధంగా రాష్ట్ర బడ్జెట్ ఉందని చెప్పి కూడా ఈరోజు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా విద్యా వైద్యానికి దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు కేటాయించడము, అదేవిధంగా ఇచ్చిన ఆరు గ్యారంటీ గ్యారంటీలు తూతా తప్పకుండా అమలు కావడానికి యాభై ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించినందుకు ఈరోజు ఆర్థిక శాఖ మంత్రి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అగ్రికల్చర్ కూడా పెద్దపీట వేస్తూ గ్రామీణ పంచాయతీలకు కూడా డెవలప్మెంట్ కోసం దాదాపు ముప్పై వేల కోట్లు కేటాయిస్తూ అన్నిటికీ సంబంధించి మూడు లక్షల నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించేసి ఈరోజు రాష్ట్రాన్ని అన్ని రకాల కూడా అభివృద్ధి పథంలోకి నడపడానికి ఈరోజు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు, ఆర్థిక శాఖ మంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారు, ఇతర మంత్రివర్గ సహచరులందరూ కూడా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. చాలా పారదర్శకంగా, ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా గత పాలకు చేసిన అప్పులకు మిత్తులు కట్టుకుంటూ అసలు కట్టుకుంటూ ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. వీళ్ళు వచ్చిన పదిహేను నెలలలో లక్ష యాభై నాలుగు వేల కోట్ల అప్పులు చేశారని చెప్పి చెప్పారు. దానికి సంబంధించి మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చాలా స్పష్టంగా చెప్పారు, మేము చేసిన అప్పులు ఏవైతే ఉన్నాయో ఎస్ వాస్తవంగా లక్ష ముప్పై నాలుగు వేల కోట్ల అప్పులు, యాభై నాలుగు వేల కోట్ల అప్పులు చేసేసి దాంట్లో దాదాపు లక్ష యాభై వేల కోట్ల రూపాయల్ని టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన అప్పులకు అసలు మిత్తి కట్టడం జరిగింది. మేము చేసిన అప్పులు ఓన్లీ నాలుగు వేల ఐదు వందల కోట్లు అని చెప్పేసి చాలా ట్రాన్స్పరెంట్ గా ప్రజలకు తెలిసే విధంగా అన్ని విషయాలు కూడా మేము ప్రజలకు చెప్పడం జరిగింది. ఈరోజు గత పది సంవత్సరాల అధికారం నుండి దోపిడీ చేసిన దోపిడీదారులు ప్రజలను మభ్యపెట్టే విధంగా ప్రజలను మోసం చేయడానికి మళ్ళీ తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజల్లోకి వచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలు ఏమాత్రం నమ్మే నమ్మే పరిస్థితుల్లో లేరు వాళ్ళ మాయమాటలను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా ఎన్నికలలో ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చుకో నెరవేర్చుకుంటూ ముందుకు పోతా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా భారతదేశ చరిత్రలో ఎవ ఏ రాష్ట్రంలో కూడా చేయని విధంగా ఈరోజు బీసీ కులగణన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి, ఒక గట్సిన ముఖ్యమంత్రి, ఒక ధైర్యవంతుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే ఏ విధంగా ఉంటుందో ఈరోజు ఈ రెండు సంఘటనలు ప్రధాన ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. బీసీ కులగణన, అదేవిధంగా ముఖ్యంగా ఎస్సీ కేటగిరైజేషన్ అంటే ఎస్సీ కుల ఎస్సీ వర్గీకరణ ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ చాలా మంది ఎస్సీ సోదరులు ఉన్నారు. ముప్పై సంవత్సరాల ఎస్సీ వర్గ వర్గీకరణకు సంబంధించి పోరాటం చేస్తూ ఉండే సుప్రీంకోర్టు తీర్పిచ్చిన గంట లోపే ఈరోజు మేము దానికి సంబంధించిన తీర్మానం అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాని మీద ఒక వన్ మ్యాన్ కమిషన్ వేసి పూర్తి రిపోర్టు తీసుకొచ్చేసి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో పెట్టి బిల్లు పాస్ చేయించిన ఘనత ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలకు అతీతంగా ఎస్సీలు బీసీలు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున హర్ష హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా బీసీ కులగణన మేమెంతో మాకంత అనే విధంగా ఈరోజు బీసీల జనాభా ప్రాతిపదికన వాళ్లకు రిజర్వేషన్స్ ఉండాలని చెప్పేసి వారికి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కూడా ఈరోజు తీర్మానం చేసిన విషయం, బిల్లు పాస్ చేసిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ముఖ్యంగా నిరుద్యోగ యువతకు అవకాశాలు కల్పించాలి, వాళ్ళకి అన్ని రకాలు కూడా ఆదుకోవాలని చెప్పేసి ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్కు, అదేవిధంగా ఆర్థికంగా అంటే అగ్ర అగ్ర కులాలలో కూడా ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కూడా ఆ యువ వికాసంలో అవకాశం కల్పించాలని చేసి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని ఈరోజు నిరుద్యోగ యువతను ఆదుకోవాలనే లక్ష్యంతో మేము ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా అమలు చేసి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.